లంబోదరాయ నమః. శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. Tarani Adhyatmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు తిరుప్పావై పాశురాలలో 12వ పాశురం గురించి అర్థం తెలుసుకుంటున్నాం. కనైత్తిలం కత్తెరుమై కనుక్కిరంగి నినైత్తు ములైవలియే నిను పాల్శోర ననైత్తిల్లం షేరాక్కుం నర్చెల్వంతాంగాయ్ పనిత్తెలై వీలనిన్ వాశల్ కడైపత్తి சினத்தினால் தென்னலங்கை கோமனைச் செத்த மனத்துக்கினியானை பாடவயிம் நீவாய் திறவாய் ఇనత్తానెలుందిరాయ ఈదెన్న పెరురక్కం అనైత్తిల్లత్తారు మరిందేలోరేంబవాయ్. ఈ పాశురం యొక్క భావం ఏమిటంటే, గోదాదేవి ఆమె యొక్క స్నేహితురాళ్ళు అందరూ కలిసి ఒక్కొక్క గోపికను నిద్రలేపి గుంపుగా ఇంకో గోపిక దగ్గరికి వెళ్ళారు. అక్కడ అత్యధికమైన గేదెల సంపద ఉన్న గోపాలకుడి చెల్లెలు ఆమె ఆ ఇంటికి వెళ్ళారు. ఆ రోజు గేదెలకు పాలు పితికేవాడు రానేలేదు. అప్పుడు గేదెలు లేగదూడలను తలుచుకొని పాలు తాగుతున్నట్టు ఊహించుకుంటున్నాయి. అందువల్ల ఆ గేదెల పొదుగుల నుండి పాలు వరదలుగా కారిపోయాయి. ఆ తరువాత ఇల్లంతా బురద అయింది. అటువంటి గేదెల సంపద ఉన్న ఒక గోపాలకుడి చెల్లెలు అయిన ఆమె ఇంటి తలుపు ముందు నిలబడి ఉన్నారు. ఒక దిక్కు పైనుంచి మంచు కురుస్తుంది, ఇంకో దిక్కు పాల వరదల బురద. మేము మీ ఇంటి ద్వారం పట్టుకుని జాగ్రత్తగా జారిపోకుండా నిలబడి ఉన్నాము. అంటే ఇంద్రియములను నియంత్రించుకోవడానికి భోగాల వైపు, ఇతర వస్తువుల వైపుకి మనసు వెళ్తే ఆ సాగరంలో జారిపడకుండా కృష్ణుడి అందే మనసు నిమగ్నం చేసి జాగ్రత్తగా ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని గట్టిగా పట్టుకొని నిలబడి ఉన్నాము అని అర్థము. దక్షిణము దిక్కులో లంకారాజ్యానికి అధిపతి అయిన రావణుని చంపిన మనోభిరాముడు అయిన ఆ శ్రీరామచంద్రమూర్తిని గానము చేయుచున్నాము. ఇకనైనా మాట్లాడవా? అంత గాఢ నిద్ర, ఇకనైనా లేవవా? ఇదంతా ఊళ్ళో వాళ్ళు మొత్తం చూస్తున్నారు అని బయట గేదె పాల వరదల వల్ల ఏర్పడ్డ బురద మరియు పైనుంచి చల్లచల్లగా మంచు కురుస్తుంటే ఆ గోపికల యొక్క తలలు తడిసిపోయి ఆ మంచు వల్ల ఈ బురద వల్ల జారి పడిపోకుండా ఆ గోపిక యొక్క గోడని, ఆ ఇంటి తలుపులను జాగ్రత్తగా పట్టుకొని నిలబడి లోపల ఉన్న గోపికను బయట ఉన్న గోపికలు గోదాదేవి మేల్కొలుపుతున్నారు. ఇదండి 12వ పాశురం యొక్క అర్థము. వచ్చే వీడియోలో 13వ పాశురం గురించి అర్థం తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తారాని ఆధ్యాత్మిక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. కృష్ణార్పణం.